గరీబ్రథ్ రైలులో మంటలు చెలరేగాయి. అప్రమత్తతతో తప్పిన పెను ప్రమాదం తప్పింది. రాజస్థాన్ రాష్ట్రం బీవర్ జిల్లాలోని సెంద్రా రైల్వే స్టేషన్ వద్ద శనివారం తెల్లవారుజామున ఘోర ప్రమాదం తప్పింది. ముంబై జైపూర్ గరీబ్రథ్ ఎక్స్ప్రెస్ రైలులో మంటలు చెలరేగి ఒక విషాదాన్ని ముంచెత్తే స్థితి ఏర్పడినప్పటికీ లోకోపైలట్ వేగంగా స్పందించడంతో ప్రయాణికులందరూ సురక్షితంగా బయటపడిన సంఘటన కలకలం రేపుతోంది. సెంద్రా స్టేషన్ సమీపంలో రైలు ప్రయాణిస్తున్న సమయంలో ఇంజిన్ భాగం నుంచి అకస్మాత్తుగా పొగలు రావడం ప్రయాణికుల దృష్టికి వచ్చాయి. వెంటనే వారు అప్రమత్తమై లోకోపైలట్కు సమాచారం ఇచ్చారు. వెంటనే అప్రమత్తమైన లోకోపైలట్ రైలును ఆపివేయడంతో పెద్ద ప్రమాదం తప్పింది. సంఘటన జరిగిన వెంటనే అగ్నిమాపక శాఖ సిబ్బంది అక్కడికి చేరుకుని మంటలను పూర్తిగా అదుపు చేశారు. ఈ ప్రమాదంలో ఎవరూ గాయపడలేదని రైల్వే అధికారులు తెలిపారు. మంటలకు కారణం ప్రాథమికంగా విద్యుదాఘాతం, షార్ట్ సర్క్యూట్ గా నిర్ధారించారు. పూర్తి సమాచారం కోసం అధికారులు దర్యాప్తు కొనసాగిస్తున్నారు. ప్రమాద సమయంలో రైల్లో భారీ సంఖ్యలో ప్రయాణికులు ఉన్నట్లు సమాచారం. ఈ ఘటనపై రైల్వే శాఖ అత్యవసరంగా సమీక్ష నిర్వహించనుంది.